ఒక చిన్న పాపం చాలు నీ జీవితానికి మేలు లేకుండా చేసేస్తుంది. చిన్నది చాలు. మనం ఎక్కువ శాతం ఏం చేస్తామంటే మనం జయించిన వాటి లిస్ట్ని చూసుకుంటాం, కానీ ఇంకా జయించని వాటి మీద మనసు పెట్టాం. దేవుడికి స్తోత్రాలు. ఇంకా ఏది నా దగ్గర, ఏ మచ్చ ఉంది? నయమాను మహాపరాక్రమశాలి, రాజు కూడా భయపడతాడు, కానీ అతనికి ఒక చిన్న మచ్చ. మనం ఎన్ని విజయాలు సాధించినా ఒక మచ్చ అనేది ఉంటే చాలు, అది అందరూ చూస్తారు. దేవుడికి స్తోత్రాలు. ఏం చేస్తారు? అది అందరూ చూస్తారు. ఆ మచ్చ మన భక్తి జీవితాన్ని నాశనం చేస్తుందని మీకు మనవి చేస్తూ ఉన్నా. అందరికీ కుదురుబాటు రావాలంటే మారు మనసు పొంది తిరగండి, మనసు మార్చుకొని జీవించండి. అప్పుడు అన్నిటికీ టోటల్ అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును.